యోగ వాసిష్టంలో ఈరోజు చిత్త వ్యాధికి చికిత్సను గురించి తెలుసుకుందాం. ప్రబలమైన వాసనే జీవుని మోహానికి కారణం. వాసన అంటే ఆసక్తి, అంటే ఓ దాని పట్ల ఆసక్తి. అట్టి వాసనని సమూలంగా పెకలించి నశింపచేయాలి. అలాంటి కోరికలన్నింటినీ కూడా నశింపజేయాలి పూర్తిగా. ఏదో పై పైన అనుకోవటం కాదు, ఏదో ఒక రోజు లేకపోతే ఒక గంట లేకపోతే ఒక సంవత్సరం కాదు, పూర్తిగా మనసు నుంచి తొలగించాలన్నమాట. తత్వ విచారం చేత పదార్థాల్లో వాసన నశించిన వానికి జ్ఞాన ప్రకాశం మేఘరహితమైన ఆకాశంలో సూర్యునిలాగా ప్రకాశిస్తుంది. అది ఎప్పుడైతే విచారం మొదలెట్టాడో, ఆధ్యాత్మిక విచారణ, తత్వ విచారణ, అప్పుడు ఆకాశం మేఘం అడ్డం లేనటువంటి సూర్యుని ప్రకాశం ఎలా ఉంటుందో అలా ఈయనకి జ్ఞానం ప్రకాశిస్తుంది అన్నమాట. కాబట్టి ఓ రామ, మనస్సే మానవుడు, మనస్సే మానవుడు. కానీ తుచ్చమైన ఈ వైపు, తుచ్చమైన ఈ దేహం కాదు. మానవుడు అంటే ఎవరు? మనస్సే, దేహం మాత్రం కాదు. దేహం జడం, అందులో ఉన్న మనస్సు అటు చైతన్యము కాక ఇటు జడము కాక రెండిటికి విలక్షణమైంది. దేహం స్ఫూర్తిగా చేయ జడము, మనసు మాత్రం అలా కాదు, అటు ఇటుగా ఉంటుంది, మధ్యస్థంగా. జడము కాదు, చైతన్యము కాదు. సా పాపరహితుడవైన ఓ రామ, లవణ మహారాజు కథ నుండి తెలిసిందేమిటంటే మనస్సు చేసే పనే పని. మనస్సు ఏదైతే పని చేస్తుందో అదే నిజమైన పని ఆ సమయంలో, అదే వాస్తవంగా చేయబడింది. అది దేన్ని వదులుతుందో అదే వాస్తవంగా. మనస్సు ఏది సంకల్పిస్తుందో అదే పని, అలాగే దేన్ని వదిలేస్తుందో అదే నిజంగా వదిలివేయబడింది. కాబట్టి మనకి ఏదన్నా కావాలి అనుకున్నాం, అది దొరకలేదు అనుకోండి, అంత మాత్రాన అది లభించలేదు అని అనుకోకర్లేదు, అది మనసులో పీకుతూనే ఉంటుంది. కాబట్టి మనసులో వదలదాన్ని, మనకి భౌతికంగా లభించాలి అంతే, మనసులో ఇంకా దాని పట్ల ఆసక్తి ఉందన్నమాట. కాబట్టి నిజంగా మనసులో వదిలేయబడిన ఏదైతే ఉందో అదే నిజంగా వదిలేయబడింది అన్నమాట. నాటకంలో నటుడు అనేక రూపాలు ధరిస్తాడు. ఆ సమయంలో ఆ నటుడు ఆ పాత్రకు తగిన ప్రవర్తనని ప్రవర్తిస్తాడు. వాస్తవంగా ఆ ప్రవర్తన కంటే ఆ నటుడు భిన్నంగానే ఉంటాడు కదా ఆ సమయంలో కూడా. అలాగే దేహంలో ఇంద్రియాల రూపంలో ప్రవర్తిస్తుంది అంటే రకరకాల పాత్రలు, ఒకసారి చెవులతోటి, ఒకసారి కళ్ళతోటి, ఒకసారి ముక్కుతోటి, ఒకసారి నాలుగుతోటి, ఒకసారి చర్మంతో, ఇలా రకరకాలుగా అది ప్రవర్తిస్తుంది.
దీంట్లోకి ఇది తీసి ఫస్ట్ ఉందేమో, ఇది కూడా ఉందేమో తీసేది.
ఒక్కొక్క ఇంద్రియం ద్వారా ఒక్కొక్క రకమైన అనుభూతిని పొందటానికి.
ఈ మనస్సు అల్పాన్ని అధికంగాను, అధికాన్ని అల్పంగాను చేస్తుంది. అల్పమైనటువంటి పట్ల ఒక్కోసారి ఎంతో ఆసక్తిని కనపరుస్తాం, అధికమైన వాటి పట్ల కూడా మనం ఒక్కోసారి ఆ ఆసక్తి కనపరుస్తాం. కాబట్టి అల్పమైనది అధికంగా, అధికమైనది అల్పంగా కూడా కనిపిస్తూ ఉంటుంది. ఈ అలా అలాగే సత్యం అసత్యంగాను, అసత్యం సత్యంగాను, అలాగే మధురం కూడా, అలాగే శత్రువుని మిత్రుడుగాను కూడా చేస్తుంది, మిత్రుని శత్రువుగా కూడా చేస్తుంది. చిత్తం దేన్ని చూస్తుందో అదే చూడబడింది. చిత్తం చూడకపోతే ఎదుట ఉన్నది కూడా చూడబడనిదే అవుతుంది. మనం ఏదో చాలా శ్రద్ధగా ఒక విషయాన్ని వింటున్నాం అనుకోండి, ఏదైనా ఉపన్యాసం లేకపోతే మనం చదువుకుంటున్నాం అనుకోండి, ఆ సమయంలో మన చిత్తం పూర్తిగా దాని మీద లగ్నమై ఉంటుంది. ఆ మనం చదువుకునే పుస్తకం మీదో, లేకపోతే చూసే దృశ్యం మీదో, అలాగే వినే మాట మీద. ఆ సమయంలో అటు నుంచి మనం ముందు నుంచి ఎవరు వెళ్ళినా కూడా మనం గమనించం. అంత ఏకాగ్రత ఆ సమయంలో ఉంటుంది మనకు. ఆ ఇంద్రియం ద్వారా అంత ఏకాగ్రతని చూపిస్తాం అక్కడ. అందుకని చెవుల ద్వారా వింటూ ఉంటాం కదా, అప్పుడు శ్రవణేంద్రియం వలన మనస్సు లగ్నమైపోయి ఉంటుంది ఆ శ్రవణేంద్రియం మీద. అటు దృశ్యేంద్రియం కళ్ళు ఏదన్నా పట్టించుకో, అది ముందు నుంచి వెళుతున్న మనిషిని కూడా మనం గమనించం, ఎవరో తెలియదు. ఎవరైనా వచ్చి ఇప్పుడు అటు మనిషి వెళ్ళాడు కదండి, ఆయన చూశారు అంటే ఏమైనా గమనించలేదు, నేను వినటంలో ఉన్నాను అంటాం. అట్లా మనిషి తన ఎదురుగా ఉన్నది ఏదైతే చూడబడిందో, చిత్తం ఏదైతే చూస్తుందో అదే నిజంగా చూడబడింది. నువ్వుల్లో నూనె ఉండేటట్లు సుఖదుఖాలు రెండు మనస్సులోనే ఉన్నాయి. ఏ గింజలో గింజలు నూనె గింజలు రకరకాల గిన్నెల గింజలు ఉన్నాయి, వాటిలో నూనె ఉన్నట్టుగానే ఈ సుఖదుఖాలు రెండు మన మనసులో ఇమిడి ఉన్నాయి. ఆయా దేశ కాలాలను అనుసరించి అవి ఒకప్పుడు అల్పంగాను ఒకప్పుడు అధికంగాను సంభవిస్తూ ఉంటాయి. తన మనస్సులో విషయ చింతన అనే చాపల్యానికి చోటీయకుండా ఉన్నవాని మనస్సు బంధింపబడిన ఏనుగులాగా శాంతిస్తుంది. చాపల్యానికి ఎవరైతే లోనవరో అలాంటి వాడి మనస్సు బంధింపబడిన ఏనుగులాగా శాంతిస్తుంది అన్నాడు. అంటే బంధింపబడిన ఏనుగు శాంతిస్తుందా మరి? అంటే ఇక్కడ ఈ మందర పర్వతంలో చిలకటం అనగానే ఆగగానే క్షీరసాగరం శాంతించినట్లు, అలాగే మనస్సు సంయమనం అంటే అదుపుతో ఉంటే సంసార భ్రమ శా అంతా శాంతిస్తుంది. అది సంసార భ్రమ ఎప్పుడు శాంతిస్తుంది? సంయమనం, మనస్సు కోల్పోకుండా ఉంటే, మనస్సు సంయమనంలో ఉంటే. కాబట్టి ఈ మందర పర్వతాన్ని ఆ క్షీరసాగరంలో మదనం చేసేటప్పుడు ఆ అంతా పైకొచ్చి చిందుతూ ఉంటుంది కదా, అప్పుడు క కకావికలంగా ఉంటుంది ఆ క్షీరసాగరం. అదే ఆ చిలకటం ఆగిపోయింది అనుకోండి, మన ప్రశాంతంగా ఉంటుంది, అక్కడ కకావికలంగా ఉండదు సముద్రం. అలాగే అలలుగా పైకి వచ్చేది ఏమీ ఉండదు, అంత ప్రశాంతంగా ఉంటుంది. అలాగే మనస్సు కూడా అంతే, ఏ వాసన లేకుండా ఉంటే. కాబట్టి ఓ రామ, ఈ చిత్తం అనే ఘోర వ్యాధిని నిర్మూలించటానికి ఒక గొప్ప ఔషధాన్ని చెబుతాను విను. అది అందరి అధీనంలో ఉన్నదే. అంటే ఎక్కడి నుంచో మనం తెచ్చుకోకర్లేదు, మన అధీనంలోనే ఉంది. ఆ చిత్తాన్ని ఈ ఘోర వ్యాధి అంటే సంకల్పం అనే ఘోర వ్యాధి నుంచి నిర్మూలించడానికి అన్నమాట. పురుషార్థాన్ని, ఉత్తమ సుఖాన్ని ఇచ్చేది సాధు పురుషుల చేత చక్కగా పరీక్షించబడింది అయిన ఆ మధును మందును గురించి చెబుతాను విను జాగ్రత్తగా అన్నాడు రాముల వారితో వశిష్ఠుడు.
చిన్న ఎనయ చిన్న ఎన్న యాభై ఇక్కడ చిన్న ఎన్న నిన్న గాజుల దాంట్లో తీసావుగా, నిన్న గాజుల దాంట్లో తీసావుగా, దాంట్లో ఉన్నాయి.
అదేమిటి అంటే స్వసంవేదనం, అంటే తనను తాను చక్కగా తెలుసుకుంటూ ఉండటం, అంటే ఆత్మవిచారణ అనే పురుష ప్రయత్నం చేత చెయ్యాలి ఇది. అంటే స్వ స్వసంవేదనం అనే పురుష ప్రయత్నం చేత అభీష్ట వస్తువును అంటే ఇష్టమైన వస్తువును త్యజించటం ద్వారాను చిత్తం అనే బేతాళం శీఘ్రంగా జయించబడుతుంది. చిత్తాన్ని, కోరికలతో ఉన్న చిత్తాన్ని బేతాళంగా పోల్చాడు.
ఇదిగో
ఆ బేతాళాన్ని పంపించేయాలి అంటే ఆ కోరికలతో కూడిన చిత్తంలో నుంచి కోరికలను తొలగించాలి. అది ఎప్పుడు?
అటు ఇక్కడ ఇక్కడ ఇది రాయి, ఇది రాసి మొత్తం రాయినా మొత్తం రాయినా అదే రాశారు, మొత్తం రాయినా.
తనను తాను తెలుసుకుంటే అప్పుడు. తనను తాను తెలుసుకోవడం అంటే తాను వాస్తవంగా తన స్వస్వరూపం ఆత్మే కానీ ఈ దేహము కాదు అనే విషయం.
చినేనియన్ రవిచంద్ర రాశారు.
కాబట్టి మననశీలుడవై ఓ రామ, దుఃఖం అనే అగ్నిలో కాలి మెత్తబడిన మనస్సు అనే ఇనుమును శాస్త్ర సత్సంగాల వల్ల ప్రశాంతి చేయబడిన మనస్సు అనే ఇనుము చేత నరికివేయి.
దీని మీద
మనస్సు అనే ఇనుమును దేని చేత నరికేయమన్నాడు? శాస్త్రము సత్సంగాలుగా, శాస్త్ర అవగాహన, శాస్త్ర పఠనం, శాస్త్రంలో చెప్పిన విషయాలని అవగాహన చేసుకోవటం, అలాగే సత్సంగాలలో పాల్గొనటం, ఆ సత్సంగాల్లో విన్నవి ఆచరించటానికి ప్రయత్నించటం. సత్సంగము అంటే సత్సంగం అంటే దయమును, సత్పదార్థాన్ని గురించి తెలుసుకోవడం. సత్పదార్థం ఏదంటే ఆత్మే. కాబట్టి అప్పుడు ఏమవుతుంది? మనసు ప్రశాంతత పొందుతుంది. మనకు విషయాలు తెలియకపోతే ఈ కోరికలే ముఖ్యమైనవి, ఇవే శాశ్వతమైనవి అని అనుకుంటాం. ఈ పిల్లలే మనకు శాశ్వతంగా మన వాళ్ళు, అలాగే ఈ ఆస్తులే మన శాశ్వత మనకు శాశ్వతం, అలాగే ఈ భూమి ఇదంతా శాశ్వతం, కనపడేదంతా అనుకుంటాం. ఆ కనపడని మ మనస్సు, ఆ కనపడని ఆ మనస్సుని నడిపించే ఆత్మ మనకి కనపడవు కాబట్టి అవి అనుభూతులకు రావు తత్వ విచారణ లేకపోతే.
కాబట్టి సత్సంగాల వల్ల మనస్సు శాస్త్ర పఠనం వల్ల, శాస్త్ర వాసనని ఉండటం వల్ల మనస్సు ప్రశాంతత పొందుతుంది. అంటే మనస్సు నుంచి కాలిన ఇనుముని ఎలా కావాలంటే అలా ఉంచుకోవచ్చు. అలాగే ఈ సత్సంగ బలం వల్ల తయారైన మనస్సు అప్పుడు మన మన దారిలోకి వస్తుందన్నమాట. అంటే తనను తాను చక్కగా తెలుసుకునే స్థితికి వస్తుంది. లాలించటం ద్వారానో బెదిరించటం ద్వారానో పిల్లవాడిని ఒక పని నుండి మరొక పనిలోకి మర మరల్చగలం. ఒక్కోసారి లాలిస్తాం, ఏమిటే మారిపోతాడు. ఒక్కోసారి బెదిరిస్తాం పిల్లవాడిని కూడా మామూలుగా వినకపోతే. అలాగే చిత్తాన్ని కూడా ఒక భావం నుండి మరో భావంలోకి మార్చవచ్చు. ఇందులో కష్టమేముంది? ఉత్తమ ఫలాన్ని ఇచ్చే సమాధి అనే సత్కర్మలో మనస్సును నియోగించి అట్టి సమాధి ద్వారా చిదాత్మతోటి మనస్సును ఐక్యపరచాలి. సమాధి స్థితి అంటే ఏమిటి? మనస్సును శూన్యం చేయటమే కదా. అట్లా అలాగే సత్కర్మల్లో నియోగించాలి మనల్ని. దుర్మ దుష్కర్మలన్నింటినీ వదిలేయాలి, ముందు సత్కర్మల్ని ఆచరించాలి. ఆ తర్వాత నెమ్మదిగా ఆ సత్కర్మ ఏం చేస్తుంది? ఉత్తమ ఫలాన్ని ఇచ్చేటువంటిది సమాధి స్థితికి వస్తుంది. అది ఆ సమాధి స్థితే మనని సంకల్పాల నుంచి దూరం చేస్తుంది, తన అధీనంలో ఉంది.
డబ్బుల కోసం అని కూడా రాశారు.
అంటే అప్పుడు మనసు మన అధీనంలో ఉంటుంది. సదాహితకరమైనది అయిన అభీష్ట వస్తు పరిత్యాగం. ఎప్పుడు మనకి మేలు చేసేదంటే అభీష్ట వస్తువుని పరిత్యాగం చేయటం.
ఈ కింద ఖాళీగానే ఉంది. నా గిన్నె పెట్టు.
మనకి భౌతికంగా ఏది ఇష్టమైనదో దాన్ని పట్ల ఆసక్తిని చూపించకుండా దాని పట్ల అనాసక్తి కలిగి ఉండటమే.
దాని నిండాగా ఉంది దాంట్లో ఒకటి.
అంటే అభీష్ట వస్తువుని పరిత్యాగం చేయటమే, వదిలేయటమే. అంటే వైరాగ్య వృత్తిని అవలంబించాలి.
ఇదేనా చక్కా విశ్వేశ్వరరావు?
ఇది ఈ వై అభీష్ట వస్తువుని వదలలేని వాళ్ళు ఎవరుంటారో అట్టి పురుషుడికి కష్టమే మనస్సుని జయించటం, సంయమనం చేసుకోవటం. ఓ రామ, రమణీయాలు కాని విషయాలను కూడా ఆత్మ చైతన్యంతో గ్రహిస్తూ రమణీయంగా భావిస్తూ మల్లుడు బాలుణ్ణి జయించేటట్లుగా ఈ చిత్తాన్ని సులభంగా జయించు అన్నాడు. అంటే మనకేవో చాలా ఆసక్తికరమైన విషయాలు ఉంటాయి, వాటిని కూడా చైతన్యంతో గ్రహించాలి. విషయాలు రమణీయాలు కాని విషయాలను కూడా ఆత్మ చైతన్యంతో గ్రహించాలి. అంటే మనకి రమ మనకి బాగుండని విషయాలను కూడా, అంటే ఒక రోగికి ఒక చేదు మాత్ర ఇస్తే ఆ మాత్ర అతనికి రమణీయంగా ఉండదు, హాయి ఆనందంగా ఏమవుదు. అరే ఎందుకురా మింగటం అనుకుంటాడు. పిల్లవాడైతే దాన్ని పారేస్తాడు, పెద్దవాడైతే తప్పక మింగుతారు. కాబట్టి రమణీయాలు కాని విషయాలను కూడా ఆత్మ చైతన్యంతో గ్రహించాలి అంటే జాగ్రత్తగా మనకి హితాన్ని, అంటే శ్రేయస్సు ప్రేయస్సు అని మనం రెండు చెప్పుకుంటాం కదా. ప్రేయస్సు అంటే ఇది ఇక్కడ మనకి దేహానికి, ఇక్కడ వీటికి మనసుకి ఇక్కడ ప్రియంగా ఉన్నటువంటివి. శ్రేయస్సు అంటే దీనికన్నా ఇంకా శ్రేయాన్ని కలిగించే, అంటే ఇంకా ఈ భౌతికంగా కాకుండా ఆధ్యాత్మికంగా మనకి మేలు చేసే అనమాట శ్రేయస్సుని అంటే. అలా శ్రేయస్సును గురించి ఆలోచించాలి కానీ ప్రేయస్సు ప్రే ప్రియమైన వాటిని గురించి ఆలోచించకూడదు అంటున్నాడు. కాబట్టి ఆత్మచైతన్యంతో రమణీయం కాని విషయాల్ని మనం గ్రహిస్తూ ఉండాలి, రమణీయంగా భావిస్తూ ఉండాలి వాటిని, రమణీయం కాని విషయాల్ని. మల్లుడు బాలుడిని జయించడం తేలిక కదా. బాలుడిని ఏముంది, ఊరిని ఒక చేత్తో ఇట్ట పడగొడితే ఇట్ట తోస్తే పడిపోతాడు. అలా మనం కూడా అంత తేలిగ్గా అప్పుడు చిత్తాన్ని సులభంగా మనం వశం చేసుకోవచ్చు, జయించవచ్చు. ఇప్పుడు చిత్తం చెప్పినట్లు వింటున్నాం. రమణీయం కాని విషయాన్ని రమణీయంగా చేసుకోగలిగాం అనుకోండి, అప్పుడు చిత్తాన్ని జ మన అధీనంలో ఉంచుకోవటం తేలిక అని చెప్తున్నాడు. తన పౌరుష మాత్రం చేతనే సాధించగలిగిన అభీష్ట వస్తు త్యాగరూపమైనటువంటి మనోనిగ్రహం కంటే మోక్షానికి మంచి మార్గం లేదు. అంటే అభీష్ట వస్తు రూప త్యాగం అంటే మనోనిగ్రహం అంట అన్నమాట. అది ఆ మనోనిగ్రహం దేనికి దారితీస్తుంది? మోక్షానికి దారితీస్తుంది. ఇంతకన్నా మంచి మార్గం లేదన్నాడు. అందుకే మళ్ళీ తన పౌరుషం మాత్రం చేతనే సాధించగలిగిన అభీష్ట వస్తు త్యాగ రూపమైన మనోవిగ్రహం కంటే మోక్షానికి మంచి మార్గం లేదు. సంకల్పభావం అనే శస్త్రం చేత చిత్తం అనే వృక్షం సమూలంగా భేదించబడితే జీవుడప్పుడు సర్వరూపి సర్వవ్యాపి శాంతం అయిన బ్రహ్మరూపం పొందుతాడు. కాబట్టి ఓ రామ, మూడులచే కల్పించబడిన ప్రారబ్ధం అనే మాటను ఏమాత్రం ఆదరించకుండా ఆత్మ సాక్షాత్కార రూపమైన పురుష ప్రయత్నాన్ని చిత్తంలో నిలుపుకో. అంటే ప్రారబ్ధం అనేది ఎవరు చెబుతారు? మూడులే ప్రారబ్ధాన్ని బట్టి అంటే ప్రారబ్ధం ఉంటుంది, కానీ ఆ ప్రారబ్ధాన్ని బట్టి ఇది నా ప్రారబ్ధం అనుకుని సరిపెట్టుకోకుండా ప్రారబ్ధాన్ని దాటి బయటికి వెళ్ళటానికి ప్రయత్నించాలి. అప్పుడు ఆత్మ సాక్షాత్కార రూపమైన ప్రయత్నంలో సఫలం పొందుతాం. కాబట్టి పురుష ప్రయత్నాన్ని ఎప్పుడు కూడా ఉండాల్సిందే. పురుష ప్రయత్నం ద్వారానే మనస్సును జయించవచ్చు, అలాగే ప్రతి పనిని సాధించవచ్చు అని రాముల వారికి చక్కగా చిత్తాన్ని శాంతపరిచేటువంటి విధానాన్ని చెప్పాడు వశిష్ఠుల వారు. అంటే అ- అభీష్ట వస్తు పరిత్యాగమే మోక్షానికి మార్గం అవుతుంది అని చెప్పాడు అనమాట. ఇందులో సారాంశం అది. స్వస్తి.